డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి ఇంకా ఎనభై మూడు రోజులు మాత్రమే మనకి ఈ గ్రూప్ టూ మెయిన్స్ కోసం సమయం ఉన్నది. మరి ఈ సమయంలో మీరు ఈ పెద్ద పెద్ద పుస్తకాలతో కుస్తీలు పడితే ఉద్యోగం సాధించడం చాలా కష్టం. ఎందుకంటే మన చేతిలో ఎంత సమయం ఉన్నది, ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఈ తక్కువ సమయంలో ఎలాంటి స్మార్ట్ ప్లాన్ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా వంద శాతం సక్సెస్ సాధిస్తారు. ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. మరి అందరికీ తెలిసిందే, తొంభై రెండు వేల కాంపిటీషన్లో తొమ్మిది వందల ఆరు ఉద్యోగాలు. జోన్లోకి వచ్చేసరికి నువ్వు టాప్ ఫిఫ్టీ ర్యాంక్లో ఉండాలి. అందులో యాభై తొమ్మిది శాతం రిజర్వేషన్లో పోగా ఓపెన్లో పోస్టు రావాలంటే అందులో నువ్వు అనుకున్న municipal commissioner, deputy tahsildar, sub registrar లాంటి పోస్టు రావాలన్నా నువ్వు టాప్ టెన్లో ఉండి తీరాలి. మరి ఇలాంటి మంచి లక్ష్యంతో కసితో ఉన్న నీకు అందరూ రాంగ్ గైడెన్స్ చేస్తున్నారు. ఆ రాంగ్ గైడెన్స్ మాత్రం వెళ్ళావా చాలా దెబ్బ అవుతావు. చాలామంది అంటుంది ఏంటంటే ఏ పుస్తకాలలో లేవు, ఎక్కడా ఉండవు. సార్, మన ప్రిలిమినరీ కూడా హిస్టరీ పుస్తకాలను వచ్చాయి, జాగ్రఫీ పుస్తకాలను వచ్చాయి. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్ కూడా పుస్తకాలు వచ్చాయి. స్టాండర్డ్ పెరిగింది. పుస్తకాల్లో లేనివి కాకుండా అంతరిక్షంలోనూ ఇస్తారండి. కాకపోతే ఏం చూడాలి, ఇప్పుడు ఎకానమీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, <clears throat> కంప్లీట్గా గవర్నమెంట్ సైట్స్ ఏవైతే ఉన్నాయో పాలసీ మేకింగ్లోకి వెళ్ళాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఎన్విరాన్మెంట్ ఉంది. ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ పాలసీలో భాగంగా ఆ యొక్క పాలసీ మేకింగ్ చూడాలి. ఏదైతే బయోడీజిల్ పాలసీ కానివ్వండి, ఎన్విరాన్మెంట్ పాలిటీస్ కా పాలసీ కానివ్వండి, ఇవన్నీ కూడా. అలాగే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో దాని సమాచారం. మరి ఎకానమీలోకి వచ్చేసరికి యోజన, కురుక్షేత్ర ఇటువంటి మ్యాగజైన్స్ కానివ్వండి, అలాగే సిఎస్ఓ సైట్స్ కానివ్వండి, మరి ప్లానింగ్ ఇప్పుడు నీతి ఆయోగ్ వెబ్సైట్స్ కానివ్వండి, వీటిని ఫాలో వెళ్ళాలి, అవి తెలుసుకోవాలి. అంతే తప్ప ఈరోజు ఒక ప్రొఫెసర్ ఎవరైనా సరే బిట్స్ రాసేటప్పుడు లేనివి తెచ్చిచ్చాడు, ఆ రాంగ్ గైడెన్స్లోకి వెళ్ళకండి. ప్రతి పుస్తకంలో ఉంటుంది. నేనైతే ఇప్పుడు అప్డేట్ చేసిన ప్రతి పుస్తకం కూడా వెబ్సైట్స్ ఆధారంగానే అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు అలాగే చేస్తున్నారు కూడా. అయితే ఎలాంటి పుస్తకాలు ఈ తక్కువ సమయంలో ఈ తక్కువ సమయంలో అందరూ కూడా చూడండి, పాలిటీ బుక్ ఏమో ఏడు వందల యాభై పేజీలు, మరి ఎస్ఎన్టీ పే బుక్ ఏమో ఎనిమిది వందల పేజీలు, ఎకానమీ బుక్ ఏమో ఏడు వందల పేజీలు, మరి ఏపీ ఎకానమీ ఒక ఐదు వందల పేజీలు, ఓకే, మరి అదేవిధంగా ఏపీ హిస్టరీ ఒక ఏడు వందల యాభై పేజీలు. ఇలా చూడండి, ఇవన్నీ ఈ ఎనభై మూడు రోజుల్లో నువ్వు చదవాలంటే చదివేస్తావు, గుర్తుంటుందా? ఎంత గుర్తుంటుంది? ఎంత చదువుతావు? ఎన్నిసార్లు రివిజన్ చేస్తావు? ఇప్పుడిచ్చిన సరికానిది సరైంది స్టేట్మెంట్లో ఎంపిక చేయండి అంటే ఇవన్నీ చదివి నువ్వు ఇప్పుడు సుమారుగా చూడండి ఒక ఐదు మూడు వేల ఐదు వందల పేజీలని మూడు వేల ఐదు వందల పేజీలని ఎనభై మూడు రోజుల్లో నువ్వు చదివేయగలవు. రివిజన్ ఎప్పుడు చేస్తావు? సో నీ సక్సెస్కి సూత్రం మాత్రం రివిజన్, రివిజన్, రివిజన్. రివిజన్ లేకపోతే సక్సెస్ కాలేవు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం మనం? ఓ మంచి స్మార్ట్ ప్లాన్ ఆలోచించుకుందాం, ఓ మంచి సక్సెస్ ప్లాన్ ఆలోచించుకుందాం. అసలు ఉద్యోగాలకి పోటీ పడింది ఎవరు, ఎంత కాఠిన్యత ఉంటుంది, ఏ విధంగా చదివితే వస్తుందో ఈ వీడియోలో చివరి వరకు మీరు చూడండి. మరి అందరికీ అదే సమయం ఎనభై మూడు రోజులు. అందరూ మార్కెట్లో ఒకటి కాదు ఒక్కొక్కటి రెండు మూడు కొంటున్నారు. మూడు వేల ఐదు వందల పేజీలని నువ్వు చదవడానికి కూడా సరిపోదు టైం. మరి చదివితే ఎగ్జామ్లో చేయగలవా? మరి కాన్సెప్ట్ అనేది నీ మైండ్లోకి వెళ్తుందా? రివిజన్ చేయగలవా? ఇంతకీ ఎన్ని మార్కులు రావాలి? సార్ ఒక విషయం, ఎన్ని మార్కులు రావాలి అనేది ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకం వదిలేయండి. మొన్న ప్రిలిమ్సే ఉంది, కట్ ఆఫ్ యాభై వన్ is ఫిఫ్టీలో ముప్పై కంటే తక్కువ వస్తుందని అన్నాను, అందరూ నమ్మలేదు. ఫిఫ్టీన్ టు ట్వంటీ అన్నా నమ్మలేదు, నమ్మారు కదా, ఇప్పుడు అలాగే వచ్చింది. సో అందువలన ఏంటంటే ఎన్ని మార్కులు పక్కన పెట్టేయండి, నువ్వు జోన్లో టాప్ ఫిఫ్టీలో, టాప్ టెన్లో, టాప్ ట్వంటీలో ఉన్నావా లేదనేది ఇంపార్టెంట్. అందరూ ఉండాలంటే మిగిలిన వారికంటే ఎక్కువ మార్కులు రావాలి. ఈరోజు మూడు వందల మార్కులకి కట్ ఆఫ్ నూట నలభై అనుకోండి, కట్ ఆఫ్ ఆ మార్కులు దాటి నీకు రావాలి, అంతేగాని మూడు వందలకి రెండు యాభైలు వచ్చే రోజులు పోయాయి. సో అందరికంటే ఎక్కువ మార్కులు రావాలి, ఆ పాయింట్ మైండ్లో పెట్టుకోండి. మరి ఎలా ఇన్ని బుక్స్ను నువ్వు చదవాలంటే సార్ చాలా కష్టమైన పరిస్థితి. ఏ కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్నవాడైనా సక్సెసర్స్ను మీరు అడగండి. నేను ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను కనుక ఆ విషయంలో నేను చెప్తున్నాను. ఒక పుస్తకాన్ని మినిమం మూడు నాలుగు రివిజన్లు చేస్తే తప్ప నువ్వు ఎగ్జామ్లో బిట్టు చేయలేవు. మరి ఇప్పుడున్న ఇన్ని పుస్తకాల్లో నువ్వు ఎలా రివిజన్ చేయగలవు? మరి ఈరోజు మన భారత రాజ్యాంగం అనే పుస్తకాన్ని నేను రెండు వందల డెబ్బై ఆరు పేజీలు ఇచ్చాను. రెండు వందల డెబ్బై ఆరు పేజీలు కోర్ సిలబస్ ఆధారంగా చాలా తక్కువ. అయితే ఒకటి, ఇందులో ఇచ్చిన మ్యాటర్ మీరు చూస్తే ఒక పేజీ బయట పుస్తకాల్లో రెండున్నర మూడు పేజీలతో సమానం. ఇది అన్ని మ్యాటర్ ఉంటుంది. కానీ కోర్ సిలబస్ ఆధారంగా ఎంతవరకు అవసరము, ఎంతవరకు చేయాలి, ఎంతవరకు మనం పర్ఫెక్ట్గా దీన్ని రివిజన్ చేయగలం, ఇది నువ్వు రెండు మూడు సార్లు రివిజన్ చేసేవచ్చు. సో ఇప్పుడు మనకేంటంటే ఎంత ఎక్కువ చదివేశామన్నది కాదు, ఎంత పెర్ఫెక్ట్గా చదివాము, ఎంత బాగా రివిజన్ చేశాము. మరి నా పుస్తకాలు చదివేటప్పుడు పెర్ఫెక్ట్గా చదవగలరు అనడానికి నా ఎకానమీ బుక్ మీరు చదివే ఉంటారు, అర్థమవుతుంది. నేను ఇవన్నీ క్లాస్ నోట్స్ ఏదైతే రెండు వేల పదహారు బ్యాచ్కి చెప్పామో ఆ క్లాస్ నోట్స్కి ఇప్పుడున్న కరెంట్ అఫైర్ అప్డేట్ చేశాను. ఇది చదువుతుంటే క్లాస్ విని నువ్వు ఒక గంట క్లాస్ విన్నావా ఐదు గంటలు నీకు సేవ్ అవుతుంది. అలా నాలుగు వందల యాభై పేజీలతో ఎకానమీ బుక్ ఇచ్చాను, నువ్వు ఈజీగా చదివచ్చు. క్లాస్ నోట్స్ నీకు ఏదేదో సార్ ఒక విషయం, మార్కెట్లో బుక్ సైజులు పెరగడానికి అంతా ఒకటే కారణం, వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేయడం, ఆ కాపీ పేస్ట్ పెట్టడం. అయితే నేనేం చేస్తున్నాను, ఆ కాపీ పేస్ట్లో అవసరమైంది మాత్రమే బుక్లో యాడ్ చేస్తున్నాను. నాలుగే నాలుగు పుస్తకాలు, నాలుగే నాలుగు పుస్తకాలు. ఇగోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్త బుక్ మార్కెట్లోకి వస్తుంది. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ నాలుగు వందల యాభై పేజీలతో మార్కెట్లోకి వస్తుంది. మరి అదేవిధంగా ఏపీ హిస్టరీ మూడు వందల పద్దెనిమిది పేజీలతో ఆల్రెడీ మార్కెట్లో ఉంది, మన దగ్గర ఉంది. ఈ తక్కువ తక్కువ బుక్స్ని క్లాస్ నోట్స్లా ఉంటాయి కనుక ఒకవేళ మీకు పాసిబిలిటీ ఉంటే ఆన్లైన్ కోర్స్ తీసుకుని క్లాస్ విని ఒక్కసారి మీరు వింటే, ఒక్కసారి వింటే పదిసార్లు చదివిన దాంతో సమానం.
సో ఇలా రివిజన్ చెయ్యండి, రివిజన్ చెయ్యండి. సో పెద్ద పెద్ద పుస్తకాలు జోలికి పోయారా మీరు ఒక్కసారి మాత్రమే చదవగలరు, ఆ విషయం గమనించుకోండి. అయితే నేను ఒక మాట అంటాను సార్, చాలామంది ఈ group two and group one prelims అయిన తర్వాత సొసైటీలోనికి ఒక నెగిటివ్ టాక్ తెచ్చారు. ఆ నెగిటివ్ టాక్ తెచ్చింది ఎవరో నాకు తెలియదు, కానీ విన్నవాళ్ళు మాత్రం అమాయకులు అయిపోతారు. ఎందుకంటే చాలా విన్నవాళ్ళు మాత్రం చాలా ఫెయిల్ అయిపోతారు వాళ్ళ మాటలని. వాడు బాగానే కోచింగ్లు తీసుకొని చదివేస్తాడు, వాడు ఒక మాట అంటాడు, రే బుక్స్లో నుంచి ఏమీ రావురా, బుక్స్ కొనకో, మరి ఏం చదవాలి, అరే కోచింగ్లు తీసుకోకురా. సార్ ఒక విషయం చెప్తాను, ఈరోజు వాస్తవంగా నేను ఒక ఆస్పిరెంట్గా నువ్వు నువ్వు కోచింగ్ జాయిన్ అవ్వకపోయినా నష్టం లేదు, ఏమి వద్దు, నువ్వు జాయిన్ అవ్వకు కూడా నేను వద్దనే చెప్తాను, వద్దు, ఓకే నువ్వు ఓన్గానే చదువుకో, ఈ తర్వాత నీకు తెలుస్తుంది ఆ విషయాలు. ఎందుకంటే ఈరోజు కోచింగ్ ఉందండి, ఆ స్థాయి దాటిపోయింది. ఇప్పుడు ఒకప్పుడు కోచింగ్లో క్లాసులు చెప్పేవారు, అందులో బిట్లు వచ్చే అయిపోయింది. ఇప్పుడు పేపరు కోచింగ్ స్థాయి దాటి ఒక స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఒక సినీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాగైతే ప్రత్యేకంగా కోచ్ దగ్గరుండి చేస్తాడో ఆ స్థాయిలో ఇంకా తీసుకోవాలి. అంటే కోచింగ్ ప్లస్ మెంటర్షిప్ ఉండాలి. అప్పుడు మాత్రమే ఈరోజు నువ్వు చదివిన దానికి మెంటర్షిప్లో టెస్ట్ పెడతాం, కోచింగ్లో పెద్దగా ఉండదు, టెస్ట్ పెడతాం, ఈ టెస్ట్ ఎనాలిసిస్ చేస్తాం, నీ లోపాలు చెప్తాం, నిరంతరం గైడెన్స్. మొన్న ప్రిలిమ్స్లో అయితే ఎగ్జామ్ ముందు నైట్ ఎనిమిది గంటలకు కూడా నెగిటివ్ మార్కింగ్ కోసం చేసిన వీడియో మా విద్యార్థులందరినీ సక్సెస్ చేసింది. సో ఎందుకు సార్ అంటే ఈ మెంటర్షిప్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నీకు విజేత ఆధ్వర్యంలో గైడెన్స్ తప్పనిసరి. వాడు అంటాడు బుక్స్లో రావురా, ఏమి కోచింగ్లో వద్దురా, ఏమీ రావురా. సరే ఈ తొంభై రెండు వేల మంది వాళ్ళే కదా, వాళ్ళే రాస్తారు కదా, రాసినప్పుడు తొమ్మిది వందల ఆరు ఉద్యోగాలు ఇస్తారు కదా, మరి ఇది ఎవరికి వస్తాయి? ఏమండి ఇవి తీసుకొని ఇంత గైడెన్స్ తీసుకొని నాలాంటి అసిస్టెంట్ ప్రొఫెసర్, నాలాంటి గ్రాడ్యుయేట్ ఆఫీసర్స్, ప్రొఫెసర్స్, పెద్ద పెద్ద ఫ్యాకల్టీ వీళ్ళందరి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్మేషన్ చేసిన వాడికి రాకుండా మామూలుగా ఏదో పుస్తకాలు తీసుకొని చదివినకు వచ్చేస్తాయా? చూడండి అమ్మ, ఇది జీవితం. ఎవడో ఏదో రూమర్ చెప్పాడని వినకండి దయచేసి. మంచిది నాది కాకపోతే ఇంకోటి మంచిది తీసుకోండి. మన దాంట్లో మరి చూసారు ఉమామహేశ్వరరావు గారు top most A P S faculty, Ramesh Naidu గారు గ్రూప్ వన్ ఆఫీసర్, రామకృష్ణ గారు, సతీష్ గారు ఎస్ఎన్టీ అద్భుతమైన ఫ్యాకల్టీ, దేవేంద్ర గారు పాలిటీ, వీళ్ళందరూ పక్కన పెడితే నేను నాలుగు సబ్జెక్టులు కూడా ఒకసారి చెప్తున్నాను. మొత్తం అన్నీ కూడా నా సబ్జెక్టుల్లో భాగంగా నేనేం చేస్తున్నాను, సా స్మార్ట్ అండ్ హార్డ్. సార్ నువ్వు ఎన్ని చేయవు, హార్డ్ రివిజన్ నీకు రాదు. హార్డ్ రివిజన్ అంటే ఇప్పుడు ఎకానమీ ఉందండి, ఎస్ఎన్టీ ఉంది, చాలా కష్టమైన వాటిని అన్నింటినీ కూడా ఒక పీడిఎఫ్లో చేసి అది పెట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి క్లాసులు చెప్తున్నాను. స్మార్ట్ వందకు వంద శాతం ఖచ్చితంగా బిట్స్ వస్తాయని చెప్తున్నాము. ఆ రెండు కవర్ అయ్యా, లాస్ట్లో ఆ రివిజన్స్ ఉంటాయి. ఈ రెండు కవర్ అయ్యాయా నువ్వు సక్సెస్ ఖచ్చితంగా అవుతావు. సో నా యొక్క సలహా ఏంటంటే ఏదో ఒక కోచింగ్ అయితే హాఫ్ లైన్ ఆఫ్ లైన్ చాలా మంచిదండి అన్నిటికంటే.
వందకు వంద శాతం సక్సెస్ రేట్ ఉంటుంది ఆఫ్లైన్. ఒకవేళ అది లేకపోతే ఆన్లైన్ అయినా తీసుకోండి, గైడెన్స్ తీసుకోండి, పద్ధతి ప్రకారం చదవండి. మీకు వచ్చిన ఒక మంచి అవకాశం, ఎవడెవడో రూమర్ చెప్పాడని అనవసరంగా విని చెడిపోకండి. అయితే నేనేం చెప్తాను, ఒక విషయం, నాలుగు పుస్తకాలు చదవాలి, ఒక నాలుగు బుక్స్ ఎంచుకో. ఓకే, కనీసం మూడు నుంచి నాలుగు సార్లు రివిజన్ చెయ్యాలి. ఓకే, ఈ రివిజన్ చేసిన దానికి ఏ రోజుకి ఆ రోజు టెస్ట్ రాయాలి. నీ లోపాలను నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ లోపం తయారు ఆ లోపం అనేది నువ్వు మరలా చేయకుండా ఎగ్జామ్ ముందు రోజు వరకు నీ ప్రిపరేషన్ని ఒక కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ చేస్తే ఎందుకు నువ్వు సక్సెస్ కావు? సో ఈ నాలుగు బుక్స్ ఎలా ఉండాలి, ఒక బుక్ ఎలా ఉండాలంటే నువ్వు చదువుతావు వాడిచ్చిన ఆర్టికల్, అది నీకు అర్థం కాదు, అందులో బిట్టేదో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. అలాంటి పుస్తకాలు వద్దు. పుస్తకం చదవడానికి అనుకూలంగా ఉండాలి, మొత్తం మ్యాటర్ని క్లుప్తంగా నీ మైండ్లోకి వెళ్ళే విధంగా ఉండాలి. ఎలా ఉండాలి సార్ అంటే మీకు చెప్పాను, ఇండియన్ ఎకానమీ మనం చూడండి, అరటి పండు ఒలిచి నోటు పెట్టినట్టు ఉంటుంది. అలాగని వేరే బుక్ని విమర్శించట్లేదండి, మీకు నచ్చిన బుక్ మీరు చదవచ్చు, కానీ చదివినప్పుడు ఇబ్బంది రాకూడదు, చాలా స్పీడ్గా రివిజన్ అవ్వాలి. ఆ బుక్ పరిమాణం తక్కువ ఉండాలి, ఎక్కువసార్లు రివిజన్ చేసుకోగలగాలి. నువ్వు ఇప్పుడు ఈ సమయంలో రివిజన్ రివిజన్ చేస్తేనే నీ మైండ్లో ఉంటుంది, వాడిచ్చిన కష్టమైన బిట్స్ని చేయగలవు. ఇంకో విషయం చెప్తాను, నీ ఎగ్జామినేషన్ డిసైడ్ చేసేది వందకు వంద శాతం కాదు, చదివినది సిక్స్టీ పర్సెంటేజ్ చేస్తే నువ్వు first rank, state first rank. Sir మొన్న ఎన్ని పర్సెంటేజ్ సార్? డెబ్బై వచ్చాయి ఎవరికైనా? నూట యాభైకి డెబ్బై రాలేదు సార్. డెబ్బై వస్తే వాడు టాప్ ర్యాంక్, అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా లేదు. మరి మెయిన్స్ అయినా ఫిఫ్టీ పర్సెంటేజ్ వస్తే నీకు ఉద్యోగం వస్తుంది. మరి అలాంటప్పుడు లేని ఎక్కడెక్కడో చెత్తను వెతుక్కోకంటే ఉన్న మంచిదాన్ని, మంచి కంటెంట్ని, అవసరమైన కోర్ సిలబస్ కంటెంట్ని నీకు ముందు ఈ నాలుగు యాభై పేజీలు మైండ్లో ఉండి అందులో నుంచి నువ్వు సిక్స్టీ పర్సెంటేజ్ నువ్వు స్టేట్ ఫస్ట్ వస్తావు. అది తెలియకుండా లేని దానికోసం ప్రాకులాడుతుంటాం మనందరం కూడా. నీ ముందు ఉన్న కంటెంట్ వదిలేస్తావు, కోర్ సిలబస్లో ఏం పెట్టాడు, దాన్ని ఎంతవరకు చదవాలి, అందులో నువ్వు సిక్స్టీ పర్సెంట్ చేస్తే స్టేట్ ఫస్ట్, యాభై శాతం చేస్తే super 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 duper hit post కూడా వచ్చేస్తుంది. అది అర్థం చేసుకో. యాభై శాతం అంటే మొన్న డెబ్బై ఐదు మార్కులు, మొన్న ఎవరికైనా నూట యాభైకి డెబ్బై ఐదు వచ్చాయా? ఒక్కసారి కంపారిజన్ చేసుకో. అందుకే నిలబడి నీళ్లు తాగడం మంచిది, పరిగెట్టి పాలు తాగే కంటే అనే సామెత ప్రకారం ఉన్న నాలుగు పుస్తకాలని మంచిగా రివిజన్ చేసుకుంటూ, మంచిగా టెస్ట్ ప్రాక్టీస్ చేస్తూ, ఎగ్జామినేషన్ వరకు కన్సిస్టెన్సీగా ధైర్యం కోల్పోకుండా ఒక మంచి వెపన్ లాగా సాధిస్తానన్న నమ్మకంతో కసితో నువ్వు చదువు. ఎందుకు నీకు ఉద్యోగం రాదు? కానీ ఈ సమయంలోనే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలి, ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కోవాలి. ఈ ఎనభై మూడు రోజులు నీ జీవితంలో ఒక యజ్ఞం, ఒక భగీరథ జపం చెయ్యు. ఈ బలమైన కోరికతో నువ్వు ఒక భగీరథ జపం చెయ్యు. తాత్కాలిక సుఖాలు, సినిమాలు, షికారులు, పెళ్ళిళ్ళు అన్నీ పక్కన పెట్టాయి, అన్నీ కట్ చేసాయి, ఒక జపం చెయ్యు. నేను చేయిస్తా, నా ఆన్లైన్లో జాయిన్ అయినా. ఇంకో విషయం, ఆఫ్లైన్ సార్, ఒక విషయం చెప్పగలను సార్, ఆఫ్లైన్ అనేది వంద శాతము మిగతా కోర్సులో ఇప్పుడు time waste, offline time waste.
కానీ ఈ ఆఫ్లైన్ టైం వేస్ట్ని టైం యూటిలైజ్ అనే విధంగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. ఆ ప్రాజెక్టే మనకి ఎప్పుడో ఎప్పుడో మే పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది. అరవై రోజుల్లో అరవై రోజుల్లో నీకు ఇంకా ఈ మే పదిహేను నుంచి ఒక ఇరవై రోజులు ఉంటాయి. ఇరవై రోజులు నీకు మిగిలి ఉంటుంది. ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తే ఇంకా మంచిది. అరవై రోజుల్లో క్లాస్ రూములోనే నీకు సిలబస్ రివిజను చదవడం అన్నీ అయిపోయే విధంగా, ఎందుకంటే నాలుగు పుస్తకాలు మీ చేతిలో పెడతాం, నోట్స్ గట్ట ఇవ్వడం ఉండదు, మీరు క్లాస్ వినడమే. ఉదయం ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది, తర్వాత ఆరు గంటల పిఎం వరకు కూడా క్లాసులు ఉంటుంది. నువ్వు ఆరుకి వెళ్ళిన తర్వాత ఉదయం రైట్ ఏడు నుంచి పదకొండు రివిజన్ చేస్తే చాలు చాలు. ఎందుకంటే ఒక్క రోజు నువ్వు క్లాసులో విన్నది, ఒక గంట విన్నది ఐదు గంటలు నువ్వు సొంతంగా చదువుకునే దాంతో సమానం. ఆ విషయం మర్చిపోతున్నావు. ఒక ఫ్యాకల్టీ ఒక కాన్సెప్ట్ని క్లాస్లో స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఐదు గంటలు నువ్వు చదివింది ఒక గంట చాలు. సో ఈ క్లాసులో నువ్వు విని ఆ యొక్క టైం చదివి తర్వాత రోజు నువ్వు ఎగ్జామ్ ప్రతిరోజు పెడతాం. ఈ ఎగ్జామ్ రాసి నువ్వు కంటిన్యూగా అరవై రోజులు నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ నువ్వు ఫాలో ఫిబ్రవరి పదిహేను నుంచి, ఓకే సారీ మే పదిహేను నుంచి ఎందుకు నీకు సక్సెస్ రాదు నేను చూస్తాను. హాస్టల్ పక్కనే పెట్టాం. ఓకే, కేవలం పన్నెండు వేల ఫీజే మాత్రమే తీసుకుంటున్నాం. బుక్స్ మేమే ఇస్తాం, ఆన్లైన్ మేమే ఇస్తాం. ఆల్రెడీ ఎవరైనా ఆన్లైన్లో మూడు వేల ఐదు వందలు కట్టుంటే దానికి డిడక్ట్ చేసి ఎనిమిది వేల ఐదు వందలే తీసుకుంటాం. హాస్టల్ స్పెషాలిటీ జెంట్స్కి అయితే నాలుగు వేల ఐదు వందలు టు ఐదు వేల రూపాయలు ఉన్నాయి, లేడీస్ మూడు వేల ఐదు వందలు టు నాలుగు వేల మధ్యలో ఉన్నాయి. ఓకేనండి, మన పక్కన ఇన్స్టిట్యూట్ పక్కన ఉన్నాయి, స్టడీ హాల్స్ ఉన్నాయి. రండి, ఈ అరవై టు ఇరవై అరవై రోజులు మీరు కంప్లీట్గా క్లాసులు వినుకుని, ఎందుకంటే టైం వేస్ట్ ఉండదు. నాలుగు పుస్తకాలు పెడతాం, నాలుగు పుస్తకాలని క్లాసులోనే మీకు వచ్చే విధంగా రివ్యూ చేస్తాం. ఆ కాన్సెప్ట్ ఎప్పుడైతే అర్థమయ్యో ఈ రోజు అయిన దానిపైన తర్వాత రోజు అన్లిమిటెడ్ టెస్టులు పెడతాం. ఆ టెస్టులు రాసిన తర్వాత నీ తప్పు నువ్వు తెలుసుకుంటావు. లాస్ట్ ఇరవై రోజులు రివిజన్ ప్లాన్ కూడా నేనే ఇస్తాను. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే ఇంకా తదుపరి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. మీకు ఆన్లైన్ యాక్సెస్ ఇస్తాం కనుక కోర్స్ తీసుకున్న తర్వాత నువ్వు నీ ప్రాంతానికి వెళ్ళిపోయినా చదివే స్ట్రాటజీ తెలిసిపోతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. రండి విజయనగరం, మీకు ఎందుకు ఉద్యోగం రాదో నేను చూస్తాను. సో ఇప్పుడు నువ్వు చేయాల్సిందల్లా ఒకటే సార్, నీకు నాపై నమ్మకం ఉంటే రా విజయనగరం, రెసిడెన్సీలు ఏర్పాటు చేస్తాం, క్లాసులు ఏర్పాటు చేస్తాం. Morning five thirty class start అవుతుంది. ఖచ్చితంగా నువ్వంతలు నువ్వు చదువుకొని, ఈ రోజుల్లో ఎవడో చెప్పాడు బుక్స్లో రావు, కోచింగ్లో అవసరం లేదు, అవి అన్నిటికేమో మన దగ్గర అలా ఉండదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ బ్యాచ్లు పడలేదు, వంద మందితో నేను ఒక బ్యాచ్ని రన్ చేస్తున్నాను. ఆ వీడియో కౌంటర్ పెడతాను, అర్థమైందండి? అద్భుతంగా ఉంది, వాళ్ళందరికీ కాన్ఫిడెంట్ వచ్చింది, ఉద్యోగం వచ్చేస్తుందన్న నమ్మకం తెప్పించాం. అలాంటి ఫ్యాకల్టీ, అలాంటి మోటివేషన్ వాళ్ళని చదివిస్తూ ఉన్నాం. అయితే సార్, ఒకవేళ ఆఫ్లైన్కి రాకపోతే ఆన్లైన్ అయినా ఏదో ఒక ప్లాట్ఫామ్, నాదేనే చెప్పట్లేదు సార్. ఎందుకు నేను చెప్తానంటే ఇది నీ జీవితంలో ఒక కళ. ఇలాంటప్పుడు ఎవడో ఏదో చెప్పాడని పక్కన పెట్టి మరి ఇప్పుడు సార్ నేనున్నాను, మనం ఎనిమిది మంది ఫ్యాకల్టీ టీం తీసుకున్నాం. మా నాలెడ్జ్ అల్లా మీకు ట్రాన్స్ఫర్మేషన్ చేసేటప్పుడు నీకు ఆటోమేటిక్గా అది ప్లస్ అవుతుంది తప్ప మైనస్ ఎందుకు అవుతుంది? రెండు, టైం వేస్ట్ లేకుండా నేనే ఒక ప్రాజెక్ట్ పెట్టాను. ఆఫ్లైన్ టైం వేస్ట్ అనే వాళ్ళకి ఇదే నేను చెప్తున్నాను, నీకు సిలబస్ అరవై రోజుల్లో అయిపోస్తాను. నువ్వు నువ్వు చదువుకుంటే అరవై రోజుల్లో నువ్వు చదవలేవు. అరవై రోజుల్లో నువ్వు చదవడమే కాదు, క్లాసులోనే రివిజన్ చేయించే విధంగా చేస్తాం. తర్వాత ఏ రోజు ఆ రోజు నువ్వు చదువుకుంటే చాలు. నెక్స్ట్ రెమీడియల్ రివిజన్ టెస్ట్లు పెడతాం, అప్పుడు కూడా నువ్వు చదువుకుంటావు, అద్భుతంగా ఉంటుంది. Okay sir, anyway offline online మనకి ఆటోమేటిక్గా రెండు బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. ఆన్లైన్లో మీరు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్లో పదిహేను తేదీ సెకండ్ బ్యాచ్. ఈ మధ్య కూడా మీరు వచ్చి ఈ బ్యాచ్లో కంటిన్యూ అవుతూ దానికి వెళ్ళొచ్చు. అయితే ఒకటే సార్, మీరు జాగ్రత్తగా వినండి. పెద్ద పెద్ద పుస్తకాలు పెట్టుకొని గాబరా గాబరతో తొందరపడి ఒకసారి ఏదో చదివేసి ఈ బుక్ లేదు ఇంకో బుక్ పెట్టి వంద పుస్తకాలు కొనేసుకోకుండా స్టాండర్డ్గా చదవండి. నా బుక్స్ నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే ఇవి క్లాస్ రూమ్ నోట్స్, తక్కువ చదవడానికి అనుకూలంగా ఉంటాయి, ఈజీగా అర్థమవుతాయి. రెండు, కోర్ సిలబస్ ఆధారంగా రచించాం. ఈరోజు నా mine science and technology book చూడడం మీకు అర్థమవుతుంది, ఎందుకంటే మార్కెట్లో అన్ని బుక్స్ నేను చూశాను. సో ఏవైతే గవర్నమెంట్ సైట్స్ ఉన్నాయో, ఇస్రో, సిఎస్ఐఆర్, మరి అదేవిధంగా పిఐబి కానివ్వండి, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రేట్ కానివ్వండి, అన్నింటి నుంచి కరెంట్ డేటానే మొదట డెబ్బై పేజీల్లో ఆ యొక్క కరెంట్ డేటాను పెట్టాను. మొత్తం డెబ్బై పేజీలు ఫస్ట్ ఈ గ్రూప్ వన్లో ఏవైతే బిట్స్ ఇచ్చారో అటువంటివి. మరి ఎంతకంటే నీకేం కావాలి? మిగతా పేజీల్లో మరి క్లియర్గా సిలబస్ ఏం కావాలి, ఎంత ఆ అరటి పండు ఒలిచినట్టు నీట్గా సిలబస్ వారీగా పెట్టాం. ఆ బుక్ చదివితే నీకు సైన్స్ అండ్ టెక్నాలజీ అద్భుతంగా అర్థమైపోతుంది. మరి నా ఎకానమీ కోసం చెప్పక్కర్లే. మరి అలాగే పాలిటీ ఏపీఎస్టీ కూడా అదే స్టాండర్డ్తో తయారు చేసాం. సో మీకు ఈ నాలుగు బుక్స్ కావాలన్నా మేము కొరియర్ చేస్తాం, అర్థమైందండి. కానీ మెయిన్ ఒకటి, ఆన్లైన్ కోర్సు తీసుకున్నారనుకోండి, ప్లస్ ఏంటంటే నిరంతరం ఎగ్జామ్ ముందు వరకు ఒకటి మన టైం వేస్ట్ ఉండదు, క్లాస్ అనేది స్పీడ్గా అవుతుంది, నువ్వు చదువుతావు, రేపు ఎగ్జామ్ రాస్తావు, ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఎనీవే ఏ పద్ధతి అయినా పాటించండి, ఎన్ని రకాలుగైనా ఆలోచించండి, డబ్బుల కోసం మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఆలోచించే ఈ తాత్కాలిక డబ్బులు తర్వాత మళ్ళా నువ్వు చదవాలంటే నాలుగు ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఎంత అవుతుందో ఆలోచించుకో. ఇప్పుడు ఆన్లైన్లో మూడు వేల ఐదు వందలు, ఆఫ్లైన్లో పన్నెండు వేలు కాదండి. ఇది నీ జీవితం, ఇది నీ భవిష్యత్తు. సో ఈ భవిష్యత్తు కోసం మనం పెట్టింది కూడా ఫీజు తక్కువ, డబ్బుల కోసం ఆలోచించకుండా ప్రశాంతంగా ముందు ఈ ప్రిపరేషన్లో ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఉపయోగించుకొని నీ ప్రిపరేషన్ కొనసాగించు. Okay, all the best.